ఎస్వి రెడ్డి గారు, డాక్టర్
మధ్యలో డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి గారు.
పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలామంది ఏదో ఒక సొసైటీ రిజిస్ట్రేషన్ చేయటం, ఆ సొసైటీ ద్వారా ఏదో డాక్టరేట్ ఇచ్చామని చెప్పి అనౌన్స్మెంట్ చేయటం, ఇటువంటివన్నీ ఎక్కువ చూస్తున్నాం మనం. ఎందుకంటే ఈ డూప్లికేట్ వర్షన్ లాగా చైనా మాల్స్ లాగా మనకి కూడా అలాగే ఉంది వచ్చింది. కానీ అసలు ఆ నిజమైన సర్వీసు, వర్తబుల్ సర్వీసు చేసిన తర్వాతనే అది కరెక్ట్ యూనివర్సిటీ నుంచి వచ్చిందా అనే విధంగా మీకు తెలియజేయటం కోసం అని చెప్పి ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నాకు మొన్ననే 28వ తారీఖున ఈ నెల బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ వారి చేత చేసిన సామాజిక సేవకి, సోషల్ సర్వీస్కి గుర్తింపుగా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆ గౌరవ డాక్టరేట్ని తంజావూరు దగ్గర ఉన్నటువంటి పెరంబూరు యూనివర్సిటీలో అక్కడ బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. అంటే అందరూ లండన్ రావడం కష్టం కాబట్టి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ 15 దేశాల్లో వాళ్ళకి యూనివర్సిటీస్ ఉన్నాయి. వాళ్ళ వరల్డ్ వైడ్ ఇంపార్టెన్స్ని గుర్తించి వాళ్ళు ఈ డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మరి నేను సర్వీస్ చేశానా, ఆ సర్వీస్కి ఈ గౌరవ డాక్టరేట్ ఎలిజిబిలిటీ కాదా అన్నది ఇప్పుడు నేను ఎవరికి చెప్పలేదు, కానీ ఒకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను ఆంధ్ర యూనివర్సిటీలో 75-80లో బీటెక్ యూనివర్సిటీ క్యాంపస్లో చదవడం జరిగింది. 79లో అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ యూనియన్కి నేను చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఆ టైంలో యూనివర్సిటీ అంతా కూడా ఎక్కువ గొడవలు ఆటితో ఉండేది. మా టైంలో కూడా మేము చేసిన గొడవలకి యూనివర్సిటీ 3 మంత్స్ క్లోజ్ అయిపోయింది, కంప్లీట్గా క్లోజ్ చేశారు. ఆ తర్వాత రాజమండ్రి వచ్చి ఇక్కడ పేపర్ మిల్లో ఇంజనీర్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ రాజమండ్రి పేపర్ మిల్లో ఇంజనీర్గా జాయిన్ అయిన తర్వాత ఏసీవీ రెడ్డి గారు 81లో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఏసీవీ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్గా కంటెస్ట్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గర 200 కుటుంబాలు ఒడియా వాళ్ళు ఉంటే వాళ్ళ ఓటు వేయించుకోవడం ఎలాగా వాళ్ళకి తెలియక, ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, హిందీ రాదు, ఒడియా ఒకటే వచ్చింది. సో ఒడియా వాళ్ళతో ఓట్లు ఎలా వేయించాలంటే పేపర్ మిల్లో ఒడియా పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించచ్చంటే పేపర్ మిల్లో ఎవరున్నారు మనోడు అని చెప్పి చూస్తే విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడని చెప్పి నన్ను పట్టుకుని ఆ ఒడియా వాళ్ళ ద్వారా ఓట్లన్నీ అప్పుడు వేయించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఏసీవీ రెడ్డి గారు ఇంకా కూడానే తిప్పుకునేవాడు. ఎందుకంటే ఆయనకి ఎడ్యుకేషన్ లేదు, ఆయన 3వ తరగతి చదివాడు, ఆయన ఇంగ్లీష్ చదవటం కానీ హిందీ మాట్లాడటం కానీ రాదు. అందువల్ల అసలు నన్ను వదిలేవాడు కాదు. కూడానే పెట్టుకుని మరి రాజకీయంగా తిరిగి ఆయనకి అన్నిటికీ అధికారే ఏ కార్యక్రమం చేసినా విశ్వేశ్వరరెడ్డి చేతిలో పెడతాను చెప్పేవాడు. ఈ రాజమండ్రిలో నేను అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు ఈవేళ రాజమండ్రిలో ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు, మంత్రులు చేశారు. ఎవడ కూడా సొంత డబ్బులతోటి ఒక బస్ షెల్టర్ కట్టించాను, లేదా ఒక విగ్రహం నేను సొంత డబ్బులతోటి కట్టించాను అనే నాయకుడు ఎవడ కూడా ఈ రాజమండ్రిలో లేడు. ఈ రాజమండ్రిలో సీతంపేట 5 ఫీట్ గ్లోబ్ మీద రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టించడం జరిగింది. అలాగే మూలమయ్యలో మన మహాత్మా గాంధీ విగ్రహం పెట్టించడం జరిగింది. సీతంపేట సెంటర్లో మరి ఏబి నాగేశ్వరరావు ఇంటి దగ్గరలోనే ఏబి నాగేశ్వరరావు విగ్రహం పెట్టించడం జరిగింది. అదేవిధంగా పేపర్ మిల్లు మల్లయ్యపేట క్వార్టర్స్ దగ్గర మా తల్లిగారి పేరున ఒక బస్ షెల్టర్ కట్టించడం జరిగింది. అలాగే కోటిలింగాల గుడికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక మా తండ్రి గారి పేరు మీద పేదల గణికిరెడ్డి బస్ షెల్టర్ అని ఒక బస్ షెల్టర్ కట్టించడం జరిగింది. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, ఎందుకంటే ఈ రాజమండ్రి సిటీలో ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ కానీ ఎవడో సొంత డబ్బులతోటి ఏ కన్స్ట్రక్షన్ సొంతంగా చేసిన నాయకుడు ఎవడో లేడు. అలాగే ఈవేళ రాజమండ్రిలో ఏ ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ ఎవడో ఇప్పించలేనని ఇల్లు నేను ఇప్పించాను. పందిరి మహాదేవుడిపేట ఇల్లు నేను ఇప్పించాను, బృహన్నలపేట ఇల్లు నేను ఇప్పించాను. అలాగే శెట్టిబెల్జీపేటలో ఇల్లు పైన కూడా అంతస్తు చేసుకోవాలంటే దాని పర్మిషన్ నేను ఇప్పించాను. బృహన్నలపేటకి ఈ భారతదేశంలోనే బృహన్నలకే ఒక కాలనీ ఒకటి కట్టించిన వ్యక్తి నేనే, ఎవరు లేడు భారతదేశంలో. బృహన్నల కాలనీ అని చెప్పి మన రాజమండ్రిలోనే ఉంది, ఎక్కడా లేదు. అలా బృహన్నల కాలనీ అని చెప్పి నేను రాజమండ్రిలో అక్కడ కట్టించడం జరిగింది. అలాగే ఇందిరానగర్ కాలనీ చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చాలా దుర్భరంగా ఉండేవారు. అటువంటి దానికోసం 42 సార్లు ధర్నాలు చేసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అక్కడ ఇందిరానగర్ కాలనీ నిర్మించడం జరిగింది. ఆ ఇందిరానగర్ కాలనీ ఈవేళ మరి రాజమండ్రిలో మన దానవాయిపేటలోని ప్రకాష్ నగర్లోనే ఉన్నట్టుగా ఉంటుంది. అక్కడికి వెళ్తే అలాగే రాజీవ్ గాంధీ నగర్ అని ఉండింది మీకు రాజా థియేటర్ ఎదుర, అవన్నీ ఇల్లు తీసేస్తే వాళ్ళందరికీ కూడా సింహాచల నగర్లో వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించడం జరిగింది. అలాగే పల్లీలు గోదావరి రెడ్డి ఉండేవారు, పుష్కరాల టైంలో అవన్నీ తీసేయాలంటే వాళ్ళందరికీ ఇక్కడ ఆర్అండ్బి వర్క్షాప్ దగ్గర వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించడం జరిగింది. అలాగే నటరాజ్ జయరాం థియేటర్ వెనకాల ఆ వాంబే గృహాలు, అవి ఆర్టీసీకి సంబంధించిన ల్యాండ్, 8 ఎకరాల ల్యాండ్, అనేక సార్లు వాళ్ళు తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆర్టీసీ చైర్మన్ బుల్లప్పారెడ్డి ఉండేవాడు, అతనితో మాట్లాడి అవన్నీ ఏర్పాటు ఆఫ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కాలనీ కట్టించడం జరిగింది. అలాగే ఆదమ్మ దిబ్బ మీద పెంటకుప్పలు ఉండి అన్నీ ఆకుల సీత అనే ఒక ఆవిడ మహిళా ప్రెసిడెంట్ ఉండింది. మన నారాయణ పేరు ట్రేడ్ యూనియన్ లీడర్ ఒక ఆయన ఉండేవాడు. వాళ్ళతోటి అక్కడ పాకలేయించి తర్వాత వాటిని వాంబే గృహాలు చేయించడం జరిగింది. మరి అంతేకాకుండా మరి ఇంకా అనేకమైన చోట్ల మరి ఇల్లు గృహాలు అవి కూడా ఈ రాజమండ్రిలో ఏ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ కూడా అందరూ ఏదో చేశాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పుకుంటారు. పదవులు చేసి ఎమ్మెల్యే, ఎంపీ పదవులు ఉండి నేను ఏ పదవి చేయకపోయినా సరే మరి అనేక మందికి గృహాలు చేయించడం జరిగింది. ఈ రాజమండ్రిలో కుట్టు శిక్షణ కేంద్రాలు కానీ ఎవరికైనా లోన్లు వాళ్ళు చేసుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటానంటే లోన్లు కానీ ఇప్పించిన నాకంటే ఎక్కువ ఇప్పించిన వాడు ఎవడు లేడు. ఇంకా మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శివరావు సుబ్రహ్మణ్యం ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుంటానంటే కంపల్సరీ స్టేట్ బ్యాంక్లో నేను షూరిటీ పెట్టాను. అంటే ఎవడికి చెప్పలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నాడు. అది అలా అనేక మందికి బిజినెస్ రీత్యానా లేకపోతే వ్యాపారాలు కానీ అన్ని రకాలుగాను మరి సర్వీస్ చేయడం జరిగింది. ఈ పేపర్ మిల్ సెంటర్లో అరుణ్ కుమార్ మాంగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్గా తీసుకుంటారు. కాబట్టి మన సెంటర్లో వాళ్ళకి రిక్షాలు ఇవ్వాలి సార్, అంత బాత్రూమ్ అయిపోయినా రిక్షాలు కావాలి సార్ అంటే ఎన్ని అన్నాడు, నాకు 27 కావాలి సార్ అన్నాడు. 27 కదా రెడ్డి గారు, గోకవరం బస్ స్టాండ్ దగ్గర నుంచి మల్లయ్యపేట దాకా మన బ్రాంచ్ ఏరియాలో అది ఎంతమంది రిక్షా కావాలో అడిగండి అన్నాడు. 72 మంది వచ్చారంటారు. 72 మందికి ఆయన రిక్షాలు ఇచ్చాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు యొక్క మాంగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు. అలాగే మాజీ సైనిక సంక్షేమానికి నేను 15 సంవత్సరాలు అక్కడ ఆనరబుల్ ప్రెసిడెంట్గా చేశాను. వాళ్ళకి 23 మందికి విజయనగరం దగ్గర 5 ఎకరాల చొప్పున ల్యాండ్ ఇప్పించాను. మాజీ సైనికులందరూ కూడా మీటింగ్ ఎట్టి సర్దార్ అని చెప్పి నాకు బిరుదు ఇవ్వడం జరిగింది. అలా క్వారీ మీద 15 సంవత్సరాలు నేను ప్రెసిడెంట్గా ఉండి కొండబాబు సెక్రటరీ, జక్కంపూడి రామ్మోహన్ రావు ఆనరబుల్ ప్రెసిడెంట్గా 15 సంవత్సరాలు ఉన్నాను. ఈ 15 సంవత్సరాల్లోనే ఎవరు చచ్చిపోయినా వాళ్ళ దాన సంస్కారాలకు 500 డబ్బులు, అలా దిన కార్యక్రమాలు మొత్తం మేము ఇవ్వడం జరిగింది.
అలా అనేక సంఘాలు రాజమండ్రిలో అనేక సంఘాలు, టైలర్స్ యూనియన్ ప్రెసిడెంట్ చేశాను, మాజీ సైనికులు, అలాగే రాడ్ బైండర్స్, అలా రాజమండ్రిలో ఆటో డ్రైవర్స్, ఇలా అనేక. మొన్న రీసెంట్గా కూడా ఆటో డ్రైవర్స్కి 483 మందికి పోస్టల్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించారు. ఒక్కొక్కడికి 480 రూపాయలు ఎంతో, దగ్గర దగ్గర 3 లక్షలు ఖర్చు పెట్టాలి అందరికీ ఒక పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించారు. అలా రాజమండ్రిలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలిసింది ఏంటంటే గోదావరి పరిరక్షణ. మీరందరూ పార్టిసిపేట్ చేశారు గోదావరి పరిరక్షణ. మీ అందరి సహకారంతో బాగా హైలైట్ అయింది. 46 రోజులు ఎవరైతే మన ముస్లిమ్స్ రంజాన్లో చేస్తారో అలాగా 6 to 6 ఏమి ముట్టుకోకుండా దీక్ష చేసాం. దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు 54 కోట్లు గోదావరి పరిరక్షణ దానికి 54 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు 34 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు 7 కోట్లు ఇచ్చారు. మొత్తం 95 కోట్లతో హుకుంపేట దగ్గర ఒక ప్లాంట్కి మన మినిస్టర్ గారు, మన ఆయన సిటీ మన అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు ఆయన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అంటే 95 కోట్ల రూపాయలు దీక్ష చేయడం వల్ల వేళ మనకి రావడం జరిగింది. అలాగే వారసత్వ పరిరక్షణ అని చెప్పి మన రాజమండ్రిలో ఉన్న వారసత్వ సంపదని కొంతమంది ఆక్యుపై చేయడం కూడా జరిగింది. వాటి మీద కూడా పోరాటం చేసి మన వారసత్వ సంపద కాపాడాలని చెప్పి కూడా అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశారు, బేటీ బచావో బేటీ పడావో, అంటే ఆడపిల్లల్ని బ్రతికించండి, ఆడపిల్లల్ని చదివించండి అని. అలా ఎవరైతే చేశారో ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళలో స్టేట్కి ఒకరు చొప్పున సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేశారు. దాంట్లో మన స్టేట్ నుంచి నాకు మరి విద్యారత్న అని చెప్పి అవార్డు వచ్చింది. ఎందుకంటే మన స్టేట్లో హైయెస్ట్ ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసామని నాకు విద్యారత్న అని అవార్డు ఇవ్వడం జరిగింది. అది ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో అవార్డు నాకు ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఇది కూడా ఈ గౌరవ డాక్టరేట్ కూడా ఈ చేసిన సేవా కార్యక్రమాలకి దీనికి ఇచ్చారు. ఇక పేపర్ మిల్లు విషయానికి వచ్చినట్లయితే 1986లో పేపర్ మిల్లులో చాలా గొడవలు జరిగినాయి. ఇక్కడ కొంతమంది సీనియర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే పేపర్ మిల్ మొత్తం ధ్వంసం చేసేసి గ్యాస్ సిలిండర్ పెట్టి వదిలేసి అన్నీ చేస్తున్న టైంలో ఆఫీసర్స్ అందరినీ గ్యాదర్ చేసి అసోసియేషన్ ఒకటి పెట్టడం జరిగింది. ఆ అసోసియేషన్ ద్వారా దగ్గర దగ్గర 28 ఏళ్ళు నేను ప్రెసిడెంట్గా ఉన్నా.
ఆ 28 ఏళ్ళు కూడా పేపర్ మిల్కి, మేనేజ్మెంట్కి, వర్కర్స్కి ఏ గొడవలు లేకుండా స్మూత్ రన్నింగ్లో ఇండస్ట్రీ రన్ చేయడం జరిగింది. మరి ఆ టైంలో కూడా పేపర్ మిల్ ఒక స్వర్ణయుగం అనుకోవాలి. ఆ టైంలో నేను కొన్ని వందల మంది ఉద్యోగాలు వేయించాను. ఇప్పుడు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. ఎవరన్నా సరే విశ్వేశ్వరరెడ్డి గారు మా దగ్గర 10 రూపాయలు 100 రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్తే నా ఆస్తి అంతా రాయిచ్చేస్తాను. ఎవరి దగ్గర ఎప్పుడు ఒక రూపాయి కూడా లంచం తీసుకోకుండా కొన్ని వందల మందికి ఉద్యోగాలు వేయించాను. ఈవేళ ఒక కాంట్రాక్ట్ వర్కర్నే పేపర్ మిల్లో పర్మనెంట్ చేయడానికి 12 లక్షల నుంచి 18 లక్షలు తీసుకుంటున్నారు. అంటే నేను వేయించిన ఉద్యోగాలకి రాజమండ్రి సగం ప్రాపర్టీ కొనేసుకోవాలి, అంత అన్ని ఉద్యోగాలు వేయించాను. మరి అదేవిధంగా అదే టైంలో 86లో ఫ్లడ్స్ వచ్చినాయి రాజమండ్రి, కోటిలింగాలపేట అంతా మునిగిపోయింది. ఈ కోటిలింగాలపేట వాళ్ళందరినీ తీసుకెళ్ళి మల్లయ్యపేట స్కూల్లో పెట్టి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ స్నాక్స్, సాయంత్రం భోజనం, అలా 16 రోజులు వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి మొత్తం కోటిలింగాలపేట అందరినీ కూడా పోషించడం కూడా జరిగింది. మరి జీవకారుణ్య సంఘానికి ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా నిర్మించడం జరిగింది. అలాగే జీవకారుణ్య సంఘం బాగా లోయర్, గోదావరి కంటే లోయర్కి వెళ్ళిపోయి ఆఫీసు అంతా కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతే మళ్ళీ లిఫ్ట్ చేసి మళ్ళీ కొత్తగా ఆఫీసు కూడా అక్కడ నిర్మించడం జరిగింది. అలా రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు, నేను ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మినిస్టర్ కాదు, కానీ నేను ఏ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ చేశాను. నాకు చేసిన సర్వీస్కి గుర్తింపుగానే నాకు ఈవేళ మరి ఈ ఏదైతే గౌరవ డాక్టరేట్ వచ్చిందో అది వచ్చింది.
సార్ ఉండండి, ఒకసారి అయిపోయినండి.